ఉద్యోగ నియామకాల్లో రిజర్వేషన్లపై దేశ సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులను జనరల్ కోటా విభాగంలోకి అనుమతించడం, అనుమతించకపోవడం అన్నది రిక్రూట్మెంట్ నిబంధనలపైనే ఆధారపడి ఉంటుందని Supreme Court పేర్కొంది. రుసుములో రాయితీ, గరిష్ట వయోపరిమితిలో మినహాయింపు పొందిన రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులు రిజర్వ్డ్ కాని విభాగంలో ఎంపిక కావాలంటే అటువంటి బదిలీపై నియామక నిబంధనల్లో నిషేధాజ్ఞలు ఉండరాదని ధర్మాసనం అభిప్రాయపడింది. ఆ బదిలీపై ముందే నిషేధం విధిస్తే రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులు ఓపెన్ కోటాలో పోటీ పడలేరని తెలిపింది. ఓపెన్ కేటగిరీలో చివరి అభ్యర్థి కంటే రిజర్వ్డ్ కోటాలోని అభ్యర్థికి ఎక్కువ మార్కులు వచ్చినప్పటికీ ఎంపికకు అనుమతి పొందలేరని స్పష్టం చేసింది. ఈ మేరకు త్రిపుర హైకోర్టు ఉత్తర్వులను సుప్రీం ధర్మాసనం సమర్థించింది. అయితే కానిస్టేబుల్ ఉద్యోగానికి ఓబీసీ కేటగిరీలో దరఖాస్తు చేస్తూ వయసు మినహాయింపు పొందిన ఓ అభ్యర్థి అదే కేటగిరీలోని చివరి అభ్యర్థి కంటే తక్కువ మార్కులు రావడంతో నియామకానికి అర్హులు కాలేకపోయారు. అయితే జనరల్ కేటగిరీలోని చివరి అభ్యర్థి కంటే అధిక మార్కులు వచ్చాయి. ఈ క్రమంలోనే జనరల్ కేటగిరీలోకి పోటీకి తనను అనుమతించాలని సదరు అభ్యర్థి త్రిపుర హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ చేపట్టిన హైకోర్టు ధర్మాసనం ఉద్యోగ నియామక నిబంధనల్లో అటువంటి బదిలీపై నిషేధం ఉన్న విషయాన్ని కోర్టు గుర్తు చేసింది. కాగా హైకోర్టు తీర్పును కేంద్ర ప్రభుత్వం Supreme Court లో సవాల్ చేయగా తాజాగా సుప్రీం ధర్మాసనం హైకోర్టు ఉత్తర్వులను సమర్థించింది. ఉద్యోగ నియామకాల్లో రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులను జనరల్ కోటా విభాగంలోకి అనుమతించడం, అనుమతించకపోవడం అన్నది రిక్రూట్మెంట్ నిబంధనలపైనే ఆధారపడి ఉంటుందని Supreme Court పేర్కొంది. రుసుముల్లో రాయితీ, గరిష్ట వయోపరిమితిలో మినహాయింపు పొందిన రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులు రిజర్వ్డ్ కాని విభాగంలో ఎంపిక కావాలంటే అటువంటి బదిలీపై నియామక నిబంధనల్లోని నిషేధాజ్ఞలు ఉండరాదని Supreme Court ధర్మాసనం స్పష్టం చేసింది.